ఎలాంటి టికెట్లు లేకుండా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునే భక్తుల కోసం తిరుపతిలో ప్రతిరోజు ఇరవై వేల ssd tokens అలాగే ఐదు వేల దివ్య దర్శనం టోకెన్లు ఇస్తారు. అవి తీసుకోండి, ఇవి పూర్తిగా ఫ్రీ. సాధారణంగా ఎటువంటి టికెట్ లేకుండా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలంటే సర్వదర్శనం క్యూ లైన్లో జాయిన్ అవ్వాలి. ఈ సర్వదర్శనంలో వెళ్తే మీకు ప్రస్తుత రోజుల్లో అంటే మార్చి ఏప్రిల్ నెలలో మీకు స్వామివారి దర్శనానికి దాదాపు ఎనిమిది నుంచి పది గంటలు పడుతుంది. అదే మీరు మే జూన్లో వెళ్తే ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై గంటల దాకా పట్టవచ్చు. కాబట్టి మీరు ఈ ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్లు తీసుకుంటే స్వామివారిని దర్శించుకునే సమయం చాలా సేవ్ అవుతుంది. ఈ ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్లు ఉన్నవారు స్వామివారిని దర్శించుకుంటే ప్రస్తుత రోజుల్లో అంటే మార్చి ఏప్రిల్ నెలలో మీకు దర్శనం రెండు నుంచి నాలుగు గంటల్లో అయిపోతుంది. అలాగే మే జూన్లో ఎంత భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నా మీకు దాదాపు ఆరేడు గంటల్లో దర్శనం అయిపోతుంది. ముందుగా మనం దివ్య దర్శన టోకెన్ల గురించి తెలుసుకుందాం. దివ్య దర్శనం టోకెన్లు అంటే మెట్ల దారి గుండా నడుచుకుంటూ తిరుమల చేరుకునే భక్తులకు ఇచ్చే టోకెన్లు. ఇవి ప్రతిరోజు ఐదు వేలు శ్రీవారి మెట్టు మార్గంలో స్టార్టింగ్ యాభయో మెట్టు వద్ద ఇస్తారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఐదు వేల టికెట్లు ఇస్తారు. అలిపిరి మెట్ల మార్గాన ప్రస్తుతం ఎటువంటి టోకెన్లు ఇవ్వటం లేదు. మీరు ఎంతమంది అయితే ఈ టికెట్లు తీసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది క్యూ లైన్లో ఆధార్ కార్డుతో నించోవాలి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఎటువంటి టికెట్స్ కానీ టోకెన్స్ కానీ అవసరం లేదు. అయితే ఈ దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలని రూలేం లేదు. మీరు తిరుపతి చేరుకుని అక్కడ నుంచి మీ ఓన్ వెహికల్లో కానీ బస్సులో కానీ తిరుమల చేరుకొని దర్శించుకోవచ్చు. ssd tokens తీసుకున్న వాళ్ళైనా దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్న వాళ్ళైనా తిరుమలలో ఏటీజీ సర్కిల్ వద్ద నుంచి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు ssd tokens గురించి తెలుసుకుందాం. ssd tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్. అంటే ఈ టోకెన్స్ తీసుకున్న వాళ్ళకి అందులో ఏ టైంకి దర్శనానికి వెళ్ళాలో టైం మెన్షన్ చేసి ఉంటుంది. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం మూడు గంటల కానుంచి తిరుపతిలో మూడు ప్రధాన కేంద్రాల్లో ఇస్తారు. అవి ఒకటి బస్టాండ్ పక్కన ఉన్న శ్రీనివాస నిలయం, అలాగే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణు నివాసం, అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. దివ్య దర్శనం టోకెన్లు ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తే ఈ ssd tokens మాత్రం తెల్లవారుజామున మూడు గంటల నుంచే ఇస్తారు. ఈ టికెట్లు కూడా ఎంతమందికి కావాలో అంతమంది ఆధార్ కార్డుతో క్యూ లైన్లో నించోవాలి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ కానీ టోకెన్లు కానీ అవసరం లేదు. సాధారణంగా ఎండాకాలం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ssd tokens ఉదయం మూడు గంటల నుంచి ఇవ్వటం ప్రారంభిస్తే దాదాపు ఏడు నుంచి ఏడున్నర గంటలలోపు అయిపోతాయి. ssd tokens ఉన్నవారైనా దివ్య దర్శనం టోకెన్స్ ఉన్నవారైనా ఇద్దరిని తిరుమలలో ఏటీజీ సర్కిల్ నుంచి పంపుతారు కాబట్టి ఇద్దరికి దర్శన సమయం ఒకే టైం పడుతుంది. ఈ S S D tokens time slotted tokens అని ముందే చెప్పుకున్నాం కాబట్టి ప్రతిరోజు ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య దర్శనాలకు ఇచ్చే స్లాటెడ్ టోకెన్స్ మొత్తం ముందు రోజే ఇస్తారు. ఎందుకంటే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఇచ్చే ఈ టైం స్లాటెడ్ టోకెన్ తీసుకొని అప్పటికప్పుడు తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుని కుదరదు కాబట్టి వీటిని ముందు రోజే ఇస్తారు. ప్రతిరోజు ఇవ్వవలసిన ఎస్ఎస్డి కోటా పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల స్లాటెడ్ దర్శనం టికెట్లు ఇవ్వటం ప్రారంభిస్తారు. ఇదండి ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ గురించి. వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.